VEGHA nine NEWS కి స్వాగతం. హిందూపురం నియోజకవర్గంలో పార్టీ కార్యాలయంపై దాడిని ఖండిస్తూ విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం తూర్పు సమన్వయకర్త మొల్లి అప్పారావు, ఎస్ఈసి సభ్యులు బాణాల శ్రీను, పిల్లా వెంకటలక్ష్మి, పోతిన హనుమంతుడు, రాష్ట్ర అధికారి కొండ రాజీవ్ గాంధీ, అనుబంధ అధ్యక్షులు పేర్ల విజయచంద్ర, జాన్ వెస్లీ, కార్యనిర్వాహక అధ్యక్షులు చెన్నా జానకిరాం, ద్రోణంరాజు శ్రీ వస్తవ, జిల్లా అనుబంధ విభాగ అధ్యక్షులు ఊరుకుటి రామచంద్రరావు, పేడాడ రమణకుమారి, సనపాల రవీంద్ర భారత్, శ్రీదేవి వర్మ, సంభబత్తుల ప్రసాద్, సేనపతి అప్పారావు, బోని శివరామకృష్ణ, బోండా శ్రీను, పార్టీ ముఖ్య నాయకులు అల్లంపల్లి రాజబాబు, పివి సురేష్, షాది పద్మారెడ్డి, స్వాతిదాసు, బిపిఎన్ కుమారి జైన్, సునీల్, కాళిదాసు రెడ్డి, శశికళ, ఎన్డి షరీఫ్, రామణ పాత్రుడు, తులి చంద్రశేఖర్, సలాది బాను, కోమటి శ్రీనివాస్, పల్లా దుర్గా రామానంద్, నాగమల్లేశ్వరి, దొల్ల రామకృష్ణారెడ్డి, లక్ష్మణరావు, శ్యాము, ఉమ్మడి దాసు, రజని, మజ్జి జ్యోతి, పార్వతి, పీతల వాసు, పైడరమణ, గోవింద తదితరులు పాల్గొన్నారు.
లేదు. మరి ప్రజా సమస్యలను గాలి వదిలేసి ఆయన హైదరాబాద్ లో ఉంటా ఉన్నారని చెప్పేసి అని ఒక ప్రతిపక్షంగా మరి ప్రతిపక్ష పాత్ర వహిస్తున్నటువంటి దీపికా గారి ఆఫీస్ మీద దాడులు చేసి ఆ ఆఫీసుని ధ్వంసం చేసినటువంటి సంఘటన ఈ రోజు ఈ రాష్ట్ర చరిత్రలో మరి ఏదైతే మన జరిగిన సంఘటన ఒక చీకటి రోజుగా మనం అభివర్ణించాల్సిన పరిస్థితి. ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి పరిపాలన అంతా కూడా గాలి వదిలేసి మీరు మరి చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఈ రోజు పూర్తిగా ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టేసి, అభివృద్ధిని పక్కన పెట్టేసి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ పరిపాలన అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, వీళ్ళకి మళ్ళీ మరి ఏ విధంగా గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించేటువంటి పరిస్థితి. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఇటువంటి దుశ్చర్యలు మీరు చేసినట్లయితే మరి దానికి భయపడిపోతారని చెప్పేసి అని మీరు అయితే ఏదైతే అనుకుంటా ఉన్నారో అది చాలా పొరపాటు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మీరు ఎన్ని దాడులు చేసినా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సైనికులుగా ఏ కార్యకర్త మిమ్మల్ని చూసి భయపడరని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రేపు ఏదైతే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది రావడం ఖాయం. ఈ రోజు మీరు ఏదైతే చేస్తా ఉన్నారో వాటన్నిటికీ కూడా ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
దాడులు, దౌర్జన్యాలు చేస్తూ ఉండడం మనం గమనిస్తా ఉన్నాం. అందులో భాగంగా నిన్న హిందూపురంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో అక్కడ ప్రతిపక్ష నేతగా ఒక మహిళ ఉంటే ఆ కార్యాలయం మీద మూడు వందల మంది ఒకే ఒకసారి వెళ్లి దాడి చేసి అద్దాలు పగలగొట్టి సామాన్లు కూడా పగలగొట్టి దాడి చేయడం అనేది చాలా అమానుషమైనటువంటి చర్య, ఒక దుశ్చర్య అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏం ఆలోచిస్తా ఉంది అంటే పూర్తిగా మహిళ అక్కడ ఒక మహిళ అక్కడ ఇన్ఛార్జిగా ఉంటే ఆ కార్యాలయం మీద దాడి చేయడం అన్నది చాలా అమానుషం. మేము దీన్ని ఖండిస్తూ ఈరోజు విశాఖపట్నంలో అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడం అయింది. మా నాయకులు కేకే రాజు గారి ఆధ్వర్యంలో ఆయన ఆలోచన మేరకు ఇక్కడ పెద్దలందరూ కూడా అప్పారావు గారు, మరి పెద్దలు జాన్ వెస్లీ గారు, అనుబంధ సంస్థ విభాగాల నాయకులు అందరూ కూడా ఇక్కడ పాల్గొని ఈ నిరసన కార్యక్రమం తెలియజే తెలియజేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఎంత ఎంత ఎక్కువ మమ్మల్ని బాధ పెట్టాలనుకుంటే మీరు అంత అనుభవిస్తారు. దానికి తగ్గ ప్రజలు కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారు దానికి సమాధానం చెప్పడానికి. అది విషయం తెలుసుకోండి. మీరు ప్రజాస్వామ్య వ్యవస్థను ఖూనీ చేస్తూ ప్రశ్నించినందుకు అక్కడికి బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉండి వచ్చి ఏ కార్యక్రమంలో పాల్గొనటం లేదు, ప్రజలకు సంక్షేమం లేదు, ప్రజలకు ఎటువంటి కార్యక్రమం న్యాయం జరగటం లేదని ప్రశ్నించినందుకు ఆ కార్యాలయం మీద దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి అనేక మంది కార్యకర్తల మీద కూడా దాడులు చేసినటువంటి ఈ దుశ్చర్యని మేము ఖండిస్తూ, ఇటువంటి చేస్తే దీనికి తగ్గ మీరు ప్రతీకారం తీర్చుకునే మేము కూడా తీర్చుకోగలం. కానీ మేము సౌమ్యంగా మా నాయకుడి ఆదేశానుసారం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మేము చాలా సౌమ్యంగా వెళ్తున్నాం. ప్రతిదానికి కూడా మేము మీ ప్రశ్నిస్తున్నాం తప్ప మీలా దౌర్జన్యాలు చేయలేదు, గూండాయిజం చేయలేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అమలు జరగట్లేదు. కేవలం లోకేష్ తీసుకొచ్చినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది. నేను ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాను, మీరు దాడులు చేసి ధ్వంసం చేయగలరేమో, అక్రమ కేసులు పెట్టి భయపెట్టగలరేమో, దుష్ప్రచారాలు చేసి దెబ్బ తీయగలరేమో, అంతేకాని జగనన్ననే మా ధైర్యాన్ని, అన్న మళ్ళీ గెలుస్తాడనే మా నమ్మకాన్ని, వచ్చాక మీకు మీది వడ్డీతో సహా చెల్లిస్తాడనే మా విశ్వాసాన్ని మీరు టచ్ కూడా చేయలేరు. ఖచ్చితంగా మీరు ఏదైతే చట్ట విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో, ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారో, వీటన్నిటికీ కూడా చట్టబద్ధంగా మేము వచ్చాక సమాధానం చెప్తాం. ఖచ్చితంగా ఇటువంటి చర్యలు మరీ పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మీకు అధికారం ఇచ్చింది అభివృద్ధి చేయమని, మంచి చేయమని, ప్రజలకు తోడుండమని తప్ప ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కమనో, పార్టీల మీద దాడులు చేయమనో, గోండా రాజ్యాన్ని తీసుకొస్తారనో, రౌడీ రాజ్యాన్ని తీసుకొస్తారనో కాదు. మీకు అధికారం ఇచ్చింది మంచి చేస్తారని. అది మానేసి మీ తప్పుల్ని, మీ యొక్క పొరపాట్లని, మీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రశ్నిస్తే మీరు మా పీకలు నొక్కే కార్యక్రమం చేయడం ఇది ఎంతవరకు సవ్వు అని చెప్తున్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు బయటకు వచ్చి దీని మీద సమాధానం చెప్పాలి. హోం మినిస్టర్ అనిత గారు మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతున్నా, అక్కడ ఒక మహిళా సమన్వయకర్త ఆ నియోజకవర్గాన్ని మా పార్టీ తరఫున ఉన్నారు. మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా? మహిళల్ని ఈ రోజు అవమానించింది ఈ ప్రభుత్వం ఆ దాడితో. మీరు మహిళల్ని బెదిరిస్తా ఉన్నారు, మహిళల్ని భయపెడతా ఉన్నారు, మహిళ అనేటువంటి వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు. కాబట్టే ఈ రోజు ఒక మహిళా సమన్వయకర్తగా ఉన్న చోట మీరు దాడి చేశారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దీనికి ఖచ్చితంగా మీరు ఎంటైర్ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.